Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
ఉత్తమ శిక్షణ, ఉత్తమ ఫలితాలు, ఉత్తమ క్రమశిక్షణ. CNR study centre, door number 8-99, పడమటి బజార్, బ్రహ్మం గారి గుడి దగ్గర, దర్శి. Cell number 8186013346.
ఓం నమో వెంకటేశాయ సదా స్మరామి. ఆలయాల అభివృద్ధిలో పలువురు చేస్తున్న కృషి, విరాళాలు ఇస్తున్న దాతలను భక్తులు అభినందిస్తున్నారు. దర్శి ప్రాంతంలో చలివేంద్రకొండపై గల శ్రీ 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 లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర ఆలయ అభివృద్ధిలో భాగంగా దర్శి ప్రాంతమునకు చెందిన ఒక భక్తుడు, వారి కుటుంబ సభ్యులు భారీ విరాళమును శనివారం అందజేశారు. వారిని, వారి కుటుంబ సభ్యులను వెంకటేశ్వర స్వామి రక్షించి, దీవించి కాపాడవలసినదిగా ఆలయం తరపున, ఆలయ కమిటీ తరపున దర్శికి చెందిన ఆడిటర్ మునగా రామాంజనేయులు కోరడమైనది.
ఈరోజు దర్శి వాస్తవ్యులు అచ్చు సత్యనారాయణ, రమాదేవి దంపతులు దేవాలయంలో అభివృద్ధిలో భాగంగా మేము గతంలో అడిగి ఉన్నాము. ఇప్పుడు వారు దేవాలయ అభివృద్ధికి సంబంధించి మైక్ సెట్లు, స్పీకర్లకు సంబంధించి 10,100 రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. వారిని, వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత స్వామి వెంకటేశ్వర స్వామి ఎల్లవేళ అష్టైశ్వర్యాలు కాపాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా భక్తులు కూడా దేవాలయ అభివృద్ధికి సహకరించి సకల శుభాలు పొందవాలని కోరుతున్నాము.